సింహరాశి వారికి డిసెంబర్ 4 గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మధ్యాహ్నం మీకు తప్పకుండా 2 గంటల నుండి 5 గంటలలోపు మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది సింహరాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పైకి ఎంత గంభీరంగా కనిపించినా లోపల సున్నితమైనటువంటి ఎంతో మంచి మనసున్న వారని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్టే కరిగిపోతారండి ఎదుటివారి బాధలను చూసి. కానీ వీరికి సహాయంగా కానీ లేదంటే ఏదైనా అర్జెంటుగా అవసరం ఏదైనా ఒక రూపాయి అవసరమైతే మాత్రం ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరనమాట. అంటే ఏదైనా కానీ వీరి యొక్క సొంతంగా వీరికే వీరే కష్టపడేటువంటి సొమ్ము, అలాగే ఫస్ట్ నుండి కూడా ఏంటంటే కుటుంబ పరంగా కానీ అటు తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ ఇవేమి పెద్దగా అయితే లేవండి. స్వతహాగా వీరు కష్టపడి పని చేసినటువంటి దాంట్లోనే ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఎవరికైనా లేని వాళ్ళు కనిపిస్తే వారికి ఏదైనా వీరి వంతు సహాయాన్ని చేసి గొప్పగా అందిస్తారనమాట. అంత గొప్ప మనసు ఉన్నటువంటి వారు ఈ సింహరాశి వారు. ఇంకా వీరి నడవడిక ఎప్పుడు కూడా చాలా గొప్పగా ఉంటుందండి. అంటే ఇతరులు మెచ్చుకునేలాగనమాట. అందుకే వీరిపై ఎక్కువ నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పాపం ఏంటంటే వీరందరినీ కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారండి. అది వీరిలో ఉన్నటువంటి మైనస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే ఎవరినైనా కానీ చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ యొక్క కుటుంబానికి ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా శాంతిగా ప్రశాంతంగా ఈరోజు ఉండబోతుంది. ఎక్కువగా కుటుంబ బంధువులతో ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, అందరితో కూడా చాలా స్నేహపూర్వకంగా కలుపుగోలుతనంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట తీరును వారితో పంచుకోవడం, మీ మనస్సులో ఉన్నటువంటి భావాలను వారితో షేర్ చేసుకోవడం లాంటివన్నీ కూడా జరుగుతాయండి. ప్రేమికుల విషయానికి వస్తే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు, మీకు అనుకూలమైనటువంటి రోజు. ఎవరైనా ఇంట్లో పెద్దలను ఒప్పించేందుకు ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి రోజు అనమాట ఈరోజు. దూరమైనటువంటి బంధాన్ని సైతం తిరిగి మరలా అర్థం చేసుకొని వారితో తిరిగి బంధాన్ని కంటిన్యూ చేస్తారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. ఇంట్లో చాలా రోజుల క్రితం అంటే మాట్లాడినటువంటి ఒక వ్యక్తి హఠాత్తుగా మీతో మాట్లాడడం, అలాగే ఆ వ్యక్తి ద్వారా ఒక నిజం అనేది, ఒక రహస్యం అనేది జరుగుతుందన్నమాట.
ఇప్పటి వరకు విననటువంటి ఒక రహస్యం కావచ్చు, విననటువంటి ఒక వార్త కావచ్చు, ఇది ఒక హఠాత్ పరిణామం అని చెప్పుకోవచ్చు అనమాట. మధ్యాహ్నం 2 నుంచి 5 వరకు అండి చాలా వరకు అంటే చాలా సమస్యలను మీరు ఎదుర్కొన్నప్పటికీ శుభవార్తలు అయితే తప్పకుండా వింటారనమాట. అలాగే చాలా రోజులుగా పంచుకోలేనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక వీరికి వీరు చేసేటువంటి వీరు పని చేసే చోట కొంతమంది శత్రువులు ఎక్కువగా పెరిగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. అంటే మీరు చేసేటువంటి పని దగ్గర మీరు ఏదైతే నికచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, అలాగే ఇలా మీరు మాట్లాడిన తీరు ఆ ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవడం, వారి ద్వారా ఏంటంటే కొంత మీరు నిరాశకు లోనవ్వడం, మీ యొక్క కోపం అనేది వారిని మరింత ఎక్కువగా శత్రుభావాన్ని కలిగించేలాగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక కొంతమంది ఈరోజు కొన్ని బంధాలు దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను అలాగే ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఆ సమస్యలన్నిటికీ కూడా తెరబడబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సమస్యలకు, కష్టాలకు తెరపడేటువంటి అవకాశం మీరు ఈ రోజున ఒక దైవానుగ్రహం వల్ల కలగబోతుందండి. మరి ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి పరమేశ్వరుడు. పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకు ఎదురయ్యేటువంటి కష్టాలు, సమస్యలు ఈరోజు తప్పకుండా వాటి నుండి మీరైతే దాటగలుగుతారనమాట. అంటే ఏ పని చేసినా కూడా ఈరోజు తప్పకుండా శివనామ స్మరణ మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దండి. దత్తాత్రేయ స్వామి వారిని రేపటి రోజున మీరు ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా ఎన్నో రకాలైనటువంటి శుభాలు కూడా కలుగుతాయండి. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మీకు రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుంది. కొన్ని విషయాలను చూసి చూడనట్లుగా పట్టించుకోకపోవడం మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఈరోజు విజయాన్ని సాధిస్తారు. మీకు మనశ్శాంతి అనేది ఎక్కువగా లభిస్తుంది. మీరు అనుకున్నది జీవితం అనేది రోజు తప్పకుండా ఉండడం చూస్తారనమాట. విద్యార్థులకు కూడా మీ కల నెరవేరేటువంటి అవకాశం, మంచి స్థాయికి చేరుకుంటారండి. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ మిమ్మల్ని అంటే ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు వారికి కూడా ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితేటలతో, నైపుణ్యంతో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే జీవితంలో ఏదో సాధించాలనుకునేటువంటి ఒక సంకల్పం అనేది మీరు పెట్టుకుంటారనమాట. దానికోసం అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచించేటువంటి ప్రతి ప్రణాళిక కూడా విజయపదంలో మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తారండి. కాకపోతే ఈరోజు కొంచెం మీరు చేసేటువంటి పనుల్లో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. పెద్దల యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మిమ్మల్ని ఎక్కువగా విజయాలు అనేది వరిస్తాయన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట.
ఇంకా ఏదైనా సరే అండి, రేపటి రోజున అంటే విజయం అనేది మీరు సాధిస్తారు. మీ భవిష్యత్ ప్రణాళికలు కూడా మీరు ముందంజలో ఉంటారన్నమాట. కొన్ని సమయాల్లో మీరు ఏంటంటే అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉండడం వల్ల మీకు వచ్చేటువంటి విజయం కూడా వెనుకబాటు పడుతుందన్నమాట. కొంతమంది వ్యక్తుల యొక్క మాట వినడం, అలాగే వారి సలహాలను పాటించడం, మీ యొక్క జ్ఞానం అనేది కూడా తగ్గిపోతుందన్నమాట. ఎవరిని నమ్మాలి, ఎవరి సలహాలు పాటించాలని తెలియకుండా కొన్నిసార్లు తప్పటడుగు వేస్తున్నారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆర్థిక పరంగా చాలా మంచిగా ఉందండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈరోజు తప్పకుండా పొందే తీరుతారు. ఆదాయ మార్గాలు కూడా విపరీతంగా విస్తరిస్తాయి. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయడం చాలా అవసరం. ఇంకా శత్రువులు పని కట్టుకొని మీకు ఏదో ఒక విధంగా మిమ్మల్ని కోపంగా మాట్లాడి నలుగురి ముందు మిమ్మల్ని అసత్యంగా ప్రచారం చేయడం, మీరు చేయవలసినటువంటి పనులు చేశారని చెప్పడం, ఇటువంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ రోజున కోపానికి, గొడవలకు దూరంగా ఉండాలన్నమాట. ఇంకా వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో వ్యవహరిస్తారు. మీకున్న అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. ఇంకా ఇతరుల విషయాల్లో ఎక్కువగా ఈరోజు కలగజేసుకోవద్దండి. మౌనం అలాగే సంయమనం పాటించండి, మీకు చాలా మంచిది. మీ అనుభవానికి, జ్ఞానానికి మిమ్మల్ని మరింత ఎక్కువగా ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు పరమేశ్వర ఆరాధనతో పాటుగా నవగ్రహ శ్లోక ధ్యానం తప్పకుండా చేసుకోండి, ఉపయోగపడుతుంది మీకు, చాలా మంచిగా లాభాలనేది ఇస్తుందన్నమాట. కొత్త పనులను ఈరోజు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు అనేవి మీకు ఈ రోజున ఫలించబోతున్నాయండి. అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు తెలుపు మరియు ఆరెంజ్ అనమాట. కలిసి వచ్చే సంఖ్య 2, 5, 9. మీకు ఏదైనా బాధ కలిగించేటువంటి అంశం కలిగిస్తే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం జాగ్రత్తగా దానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ఉంటే చూసుకోండి. బంధువులతో వ్యవహారాలు అన్నీ ముట్టి ముట్టినట్లుగా ఉండాలన్నమాట. అంటే ఈరోజు ప్రయాణాలు శుభప్రదంగా ఉంటాయి. సమయానికి పనులు ప్రారంభిస్తే ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఇక మీకు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, గుర్తింపు లభించేటువంటి అవకాశాలు ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషి ద్వారా ఈరోజు మీరు చాలా గొప్పగా సఫలీకృతులు అవుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తులు మరింత ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వారం చివరిలో ముఖ్యమైనటువంటి పని అయితే మీకు పూర్తవబోతుంది. శాంతంగా వ్యవహరించడం ద్వారా అన్ని విజయాలు కూడా ఈరోజు మీకు సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటువంటి కోపం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందండి. మీరు ప్రారంభించేటువంటి పనుల్లో ఎవరి సహాయం లేదని చెప్పి అసలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే తోటి వారి నుండి మీకు ఏదైనా సహాయ సహకారాలు కోరుకుంటున్నారో ఆ యొక్క సహాయ సహకారాలు అనేవి ఈరోజు మీకు అందుతాయన్నమాట. మీ యొక్క బుద్ధి బలంతో ఉద్యోగంలో కీలక సమస్యలను ఈరోజు పరిష్కరించుకొని అందరి మన్ననలను కూడా ఈరోజు పొందుతారు. శత్రువులు కూడా మీ నుండి పరారవుతారనమాట. మీరు చేయవలసినటువంటి పని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. శివనామస్మరణ చేసుకోండి. మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు అధిగమించగలుగుతారు. అలాగే శత్రువుల బారి నుండి కూడా భయపడతారండి. ఆ ఉద్యోగ సంబంధిత అవకాశాలు ఈరోజు మీకు అన్నీ కూడా గడ్డు కాలమే కాబట్టి కొంత విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటువంటి ప్రతి పని ఎవరికి కూడా చెప్పుకోకండి. మీ నిజాయితీ కృషి పెద్దల యొక్క దృష్టికి వస్తుందన్నమాట. మిమ్మల్ని మరింత ఎక్కువగా నలుగురిలో కూడా పొగుడుతారు. అలాగే మీ గౌరవం మరింత ఎక్కువగా రెట్టింపు అవబోతుంది. గతంలో ఏదైనా కానీ మీకు అన్ని విధాలుగా ఇప్పటి నుంచి మంచిగా ఉంటుంది. భూమికి సంబంధించి గృహానికి వాహన యోగాలు కూడా ఈరోజు ఉన్నాయండి. పెట్టుబడులు లాభదాయకంగా అవుతాయి. కుటుంబంలో చాలా ఎక్కువగా ఆనందం శ్రేయస్కరం అవుతుంది. వ్యాపారంలో కూడా ఎప్పుడు చెప్పుకున్నట్లుగా మరింత ఎక్కువగా లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లో ఎక్కువగా పాజిటివ్గానే ఈరోజు మీరు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.